అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి మా పొలం పత్తి చాలా రోజుల నుంచి పెట్టలేదు నేను. వర్షం రావడం వల్ల ఒక పది రోజులు స్టార్ట్ అయింది. ఫుల్ ఒక రోజు కూడా వరపలేదు. అందుకోసం నేను పొలంలో వీడియో చేయలేదు. ఇప్పటి నుంచి పొలంలో వీడియో చేద్దాం. మళ్ళా పత్తి కానీ జొన్నలు కానీ ప్రతి వీడియో మీకు ఇక్కడ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మా ఫస్ట్ మా పొలం నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మా పొలం పత్తి ఈరోజు బోరు చేను ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్కి ఎట్లా ఉంది, ఫస్ట్కి అయితే బాగుంది. వర్షం వచ్చింది, వచ్చిన దాకా అంతా పడిపోయింది. ఇదిగో చూడండి, మన పొలం అంతా చెట్లు వర్షం గాలి రావడం వల్ల పత్తి అయితే ఇట్లా పడిపోయింది. మనకైతే ఇప్పుడైతే పర్లేదు. దాదాపు సుమారు ఎకరన్నర ఉండొచ్చు మన మా పొలము. అందువల్ల ఇట్లా అయితే పడిపోయింది. ఇప్పుడు మనకి కాయ అనేది అలాగే పత్తి అక్కడ పగిలింది. పొలం అంతా అంతా సుమారుగా పెద్దగా అయింది ఫ్రెండ్స్. మనకైతే ఇప్పటికైతే మనం ఒకసారి అమ్ముకోవాలా, కానీ ఏం వల్ల వర్షం రావడం వల్ల ఇప్పుడు వెనక్కి అయింది పత్తి. ఇంకా ఇప్పుడు ఎండ పడ పడితే మనకి ఇంక కంటిన్యూ రెండు మూడు సార్లకి బాగా, ఒకసారికి ఇప్పుడు ఒకసారికి అయితే మామూలుగా లైట్గా పగులుతుంది. ఇంక రెండోసారి మామూలుగా ఫుల్ పగులుతుంది. ఇంకా మూడోసార్లు ఇంక చేనంతా మనకి అంతా చేను దండికి పగులుతా అన్నమాట. మీకు వీడియో కంపల్సరీ పెడతాను ప్రతిరోజు ప్రతిరోజు కంటెంట్లో. సరే, ఇది ఏమంటే మనకి వీడియో ఎందుకంటే కొంత లైక్ చేస్తే మనకి ఇంకో కొంతమందికి షేర్ అవుతుంది. మనకి కామెంట్ చేసి నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్ల కంటిన్యూ చూస్తాను నాకు నమ్మకం ఉంటుంది. కామెంట్ చేసి నా వీడియో బాగలేదా అనేది మనకి తెలుస్తుంది. కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. అలాగే ఇప్పుడు మనకైతే పొలం చూపిద్దాం మళ్ళా. చూడండి పత్తి, ఇదో ఇదో మా పొలం అంతా ఇలాగ చూడండి. మనకైతే ఏమంటే ఇట్లా ఉంటుంటని అంతా దాదాపు ఇలా బోర్షాలు అందరూ ఇట్లా పడిపోయింది. అందుకోసం ఇంకేం చేయక రాదండి. ఇప్పుడు చూ చూద్దాం కాయ కాయ పత్తి ఎట్లా పడిందో చూద్దాము.
ఇప్పటికైతే మనం పత్తి చేను చూద్దాం. మళ్ళా పత్తి చేను అయితే అంతా బోర్ తోట అంతా పడిపోయింది. ఇప్పుడు స్టార్ట్ పత్తి పగిలింది కాబట్టి మీకు ఈ పత్తి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపించాలంటే పత్తి మనకి అంత సైజు పగిలింది పోగానికైతే. ఏమంటే మీకు ఇడిపించాకి ఇంక పూజ మనకి పూజ కొన్ని ఫస్ట్ ఇడిపించితే పూజ చేయాలా, పూజ చేసి మేము ఇడిపిస్తాము. ఇలా ఉంటుంది మా పొలం. ఎక్కడన్నా తోట అయితే పెట్టినాము, అంతా పడిపోయింది ఫ్రెండ్స్, అంతా పడిపోయింది. చాలా కష్టం ఉంది. ఏం చేస్తావు మళ్ళీ. ఇవి వర్షాలు రావడం వల్ల కాయకి ఏమవుతుందంటే నల్లగా అంతా గిచ్చగా గిచ్చ పగిలి పడింది. ఇది అక్కడ పడింది చూడండి, ఇక్కడ ఎట్లా పడిపోయింది. చెట్టు తొక్కితే కూడా మనకి గాలి వచ్చి అంతా కింద మళ్ళీ పడిపోతుందని అట్లా వదిలేసినాము. అందువల్ల చూడండి మళ్ళీ ఆ గాలి వల్ల మరీ పడిపోతుంది. సుమారుగా కాయ కూడా బాగానే పెట్టింది ఫ్రెండ్స్. ఈరోజు ఈరోజు పంట బాగుంది చూడండి. చెట్టు అంతా హైట్ అవుతే కూడా అంతా పడిపోయింది. ఆ ఫస్ట్కి అయితే భలే ఉంది. ఏం చేస్తాం మళ్ళా, తినాదృష్టం ఉంటే బాగా వస్తుంది మనకి, తిన లాభం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. చూడండి పత్తి అక్కడ పోయింది. కాయ కూడా మనకి పర్లే బాగానే పెట్టింది. ఒకటి రెండు మూడు నాలుగు మూడు అన్నీ ఒక ముప్పై కాయలు అయితే పెట్టింది.
ఒకసారి ఎన్నిసినాను, ఎన్నిసి కాదు చూడండి, సుమారు ముప్పై కాయలు ఒక చెట్టు ముప్పై నలభై కాయలు పెట్టవచ్చు మనకి దాదాపుగా అనుకున్న. ఒక చెట్టుకైతే ముప్పై ఉండడం వల్ల ఇంకా మిగతా మిగతా చెట్టుకైతే చూస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి బో మనకి బోరు తోట ఒక ఎకరన్నర ఉంది. అది బాగా క్లియర్గా అంతా బాగా కనబడుతుంది. చెట్టు అయితే చూడండి అక్కడ ఎట్లా ఉంది అది చూడండి, ఎంతగా వాన వర్షం వచ్చి ఎంత గలీజ్గా అయింది. పత్తి గిచ్చ పగిలిపోయింది అన్నమాట. అలా ఫస్ట్ అది ఎండ బాగా పడితే ఇంకా ఎలుపుగా ఉంటుంది అన్నమాట పత్తి, బాగా కండ కండ పత్తి తెల్లగా ఉంటుంది. ఒక చెట్టు చూడండి ఎలాగ నిలబడింది. చెట్టుకు చాలా కాయ పెట్టలేదు, తక్కువ పడింది అనమాట. చూడండి కాయ అక్కడ స్టార్టింగ్గా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాయ. చెట్టు అయితేగా ఉంది కదా, అన్ని అంతా కింద పడిపోయింది. ఒక ఈ చెట్టు చూడండి, ఒక వెరైటీ గిచ్చి చె ఇది గిచ్చి ఉంటూ పడమది. ఇది ఆ ఈ కాయ చూడండి, ఆ కాయ చూడండి, సపరేట్గా ఉంది కదా ఆ కాయ. ఆ కాయ చూడండి బాగా ఇది పొడకాయ అంటారు. ఇది లావుగా లేదు, అంతగా గట్టిగా ఉంది, దానికి రాలేదు, దానికమ్మ వదిలేసినాను. దానికి పూత చూడండి ఇక అలాగ వణికిపోయింది వర్షం పడడం వల్ల. ఇంకా మనకైతే ఇంకేం లేదు, పొలం అంతా ఇట్లా పడిపోయిందని చాలా బాధపడినాను. ఏమంటే మీకు చూపించాలి కదా, ఇప్పటి నుంచి ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. మనకి పత్తి చేను కానీ, జొన్నలు కానీ, సద్ద చేను కానీ, కొర్ర చేను కూడా పెడతాను అనుకున్నాను. మీకే కంటెంట్ సహా పెడతాను, కొద్దిగా సపోర్ట్ చేయండి. ఈ వీడియో బాగా ఎక్కడైనా మిస్టేక్ అయితే కామెంట్ చేయండి. పర్లేదు మనకైతే బాగానే చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. పత్తి చేను అంతా పడిపోయింది చూడండి, మరీ కాయలు కనబడుతుంది కానీ చెట్టు అంతగా అట్లా ఉండడం వల్ల గాలి మనకి చెట్టు అట్లా ఉండడం వల్ల ఆకు చెట్టు ఉంటుంది కదా, అవుట్ కాయలకి గా గాలి ఆడదనమాట. ఆ చెట్టు అంత కింద పడిపోయి అవి ఆకు కిందకి పడితే మనకి కాయలకైనా ఫ్రీ గాలి ఉంటుంది. ఆ గాలి రావడం వల్ల మనకి ఆ చెట్టు ఆ కాయకి ఫ్రీ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చూడండి మనకి చెట్టు అనేది ఎంత రెండు సార్లు బాగా ఏకం బాగా నట్టగా చక్కగా నిలబడినవి మా పొలం. మిగతా అంతా అక్కడంతా పగిలి అంతా పడిపోయింది. ఇక్కడ చూడండి కొంత పడిపోయింది, ఇంకా అక్కడంతా అంతా పడిపోయింది చూడండి. అక్క సుమారుగా అయింత పడిపోయింది. ఏం చేయాలి ఫ్రెండ్స్, మళ్ళీ మామూలే మరి ఏం చేస్తావు ఇంకా అట్లే పత్తి పగిలితే అట్లే ఏరుకోవాలి మళ్ళీ, లేకపోతే మనం కాలు కూడా తొక్కు తొక్కు తొక్కోవాలా, మళ్ళీ అట్లా ఉంటుంది కష్టం. చూడండి పొలం అంతా ఇక్కడ ఉంటుంది మనకైతే. చూడండి అక్కడి నుంచి ఇక్కడ వరకు పగిలింది చూడండి ఈ బోర్ తోట. ఇంకా చూడండి ఇది మట్టా బూజు బూజుగా అంతా ఇదేం చూడండి, ఆ కాయ చూడండి వర్షం రావడం వల్ల అది చూడండి. ఒక ఇది మనకి అదే ఏమంటారు కదా ఫ్రెండ్స్, మనకి బూజ పెట్టింది కాయ ఇది. ఇదిగో లోపు చూడండి ఎంత పురగా. అలా అంటే పత్తి ఉంటే ఏం చేయొచ్చు చెప్పండి, గిచ్చ పత్తి అది. ఇది ఎంత గట్టిగా ఉందో రావడం లేదు. మీకోసం కష్టపడి ఇట్లా తీస్తున్నా, ఇలా ఉంటుంది చూడండి, అంతా బూజుగా వచ్చింది. అది ఇది చూడండి వర్షం రావడం వల్ల అట్లా ఉంటుంది. అలాంటి గిచ్చ కాయ ఇంకా వర్షం ఇట్లా కంటిన్యూ చేసే వాన అట్లా పగులుతుంది. ఇంకా కూలర్ కూడా చేరిపోతుంది. ఇంకా మనకి కూడా మూడు వందల యాభై ఒక్కొక్కరికి. ఇంక మేము ఉంటే సాగదు ఫ్రెండ్, ఒక రోజుకి రెండు సార్లు ఒక మ్యారేజ్ ఒక రోజు రెండు రోజులు చేస్తారు. ఇక్కడ చూడండి రెండు అక్కడ దండిగా ఈ ఇప్పుడు ఈ సీజన్ అంతా పగిలిపోయింది చూడండి. ఎట్లా ఉంది చూడండి లోపల పత్తి అంతా గిచ్చ గిట్ట గట్టిగా ఉందన్నమాట, మనకి రావడం లేదు. అందువల్ల మనకి చాలా లాభాలు నష్టం అంతా పోతుంది. ఏం చేయాలా, మీరు చూసే రైతు రాజు అంటారు. ఇక్కడ రైతు చూడండి ఎంత నా లాస్ అయినాడు చూడండి. మా పొలంలో ఇట్లా అయింది అన్నమాట. ఇట్లా వేరే పొలం అంటే ఇట్లా కామెంట్ చేయండి. చూడండి ఇంత పొలం అయితే ఇప్పుడు చూసినారు, అంతా అయిపోయింది. ఇప్పటికైతే మనకి ఇప్పుడు చూడండి, మొదట ఎలా చేశారంటే మన తాతలు అప్పుడు విత్తనం పెట్టి లాస్ట్ అంతా పత్తి పత్తి రావ పత్తి చెట్టు నాటినాక పోతుండ్రంట. మామూలుగా జంతి గుంట చేసేవాళ్ళంట. మనలక్క ఎరువులు కానీ అలాగే మందు స్ప్రే చేయడం అప్పుడు చేయటం చేసి అసలు చేస్తుండదంట. అప్పుడు పొద్దున్న తెల్లవారుజామున నాలుగు గంటలకు పోయి మళ్ళీ తొమ్మిది రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేవాళ్ళంట. అన్నం కూడా లేదు అప్పుడు. అన్నం తిరగాల తినాలంటే ఆ అన్నం కాదు అప్పుడు, ఇది కర్ర కర్ర అన్నము. అప్పుడు అదే అన్నం అంట చింతక్కని చాలా వేరే వేరే రకాలు తినేవాళ్ళంట. అది తినడానికి కూడా ఒక టైం కూడా లేదంట. అప్పుడు పని చేయాలంటే అప్పుడు రూపాయిన్నర ఒక కూలి రూపాయి అంతే. మనకు బైక్స్ కానీ చేసేయగల కానీ ఏం లేదు. నడిచే పోవాల సుమారు ఒక పది పదిహేను కిలోమీటర్లు నడుచుకొని పోవాల. అలాంటివి చేసిన ముత్తాతలు వాళ్ళకి నా నమస్కారం ఎప్పుడో తెలియజేస్తున్నాను. ఇదంతా వాళ్ళకి మనకి ఎప్పటికైనా ఇప్పుడే ఇప్పుడు చూసే చాలా ఖర్చు ఉంది. ఇప్పుడు అంతా పెరిగిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు రైతుకి సపోర్ట్ చేయడం లేదు. అంత తగ్గితే మనం కూడా రైతు కూడా బాగుంటుంది కొట్టడానికి. మందులు కూడా బాగా పెరిగినవి. మిరప చేను ఇట్లా పత్తి ఇట్లా వర్షం వస్తే చాలా పోతుంది. ఇలాంటి కష్టం చూడలేక నేను మీకోసం అన్నీ పెడతాను, కానీ మీరు చూడట్లేదు. కానీ కంటెంట్ బాగుంటే కామెంట్ చేయండి. చాలా మంది కామెంట్ కూడా చేయటం లేదు. కొంతమంది పర్లే బాగానే సపోర్ట్ చేస్తున్నారు. మీకు ఇంకా కొత్త వాళ్ళు చూస్తే కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రోజు చూసేవాళ్ళు షేర్ చేయండి. రోజు చూసేవాళ్ళు కానీ చూస్తారు కానీ షేర్ చేయటం లేదు. కానీ చేయండి ఫ్రెండ్స్. ఇది మన రైతు చూసిన వాళ్ళే చూసిన వాళ్ళు షేర్ చేయండి, ఎందుకంటే మనకు కూడా బాగుంటుంది. దానివల్ల మనకు ప్రయోజనం ఏమంటే ఒక రైతుకి రైతు రైతు రాజు అంటారు కదా, ఒక రైతు కష్టం రాజు అన్నప్పుడు వాడికి మనకి ఈ వీడియో షేర్ చేస్తే ఓహో అవునా రైతు రాజు కాదు ఎంత రాష్ట్రం చూడండి వాళ్ళకి తెలు ఈ వీడియో మనకి నేను చెప్తాను కదా వాళ్ళకి అప్పుడు అది తెలుస్తుంది. ఒక్కసారి వచ్చి చూడండి, తినడానికి తిండి కూడా లేదు. ఒక్క పని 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 చేసుకోవాలి, ఒక్క రోజు ఇంటానికి లేదు. అంత కష్టం క్లీన్ చేసి వస్తుందా. మీరు రోజుకి డబ్బులేమో సంపాదించవచ్చు. మనం ఒక రైతు రోజు పెట్టాలి. రైతు డబ్బు వస్తుంది లేదా అని కొంచెం అప్పు అప్పు చేసే కూడా అది వస్తుందా లేదా అని కానీ పెడతాము. లాస్ట్కి అది అంత పెడితే కూడా కొద్ది కొంత వస్తుంది. ఇంక ఏం చేయండి, అంతా బాకీలు అప్పుడు అంత రైతు మందు తాగడం చనిపోవడం అలా ఉంటుంది రైతులది కష్టము. ప్రతి రైతుకి వెళ్ళి మీకు ఏం వివరాలు తగ్గ చూపిస్తాను. అదే సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరే బాయ్, మళ్ళీ ఉంటాం.